హాయ్ అండి, welcome back to Hanvika Ammu channel. ఒక బౌల్ తీసుకొని two tablespoon custard powder వేసేసి ఇలా మిల్క్ మిల్క్ కొద్దిగా పోసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలేం లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపి పెట్టేసి ఒక పక్కన పెట్టుకొని ఒక కళాయి పెట్టి అరకప్పు షుగర్ని వేసేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్నాక సిమ్లో పెట్టుకొని షుగర్ అంతా కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మరి ఎక్కువ మరిగితే చేదవుతుంది. ఇలా కరిగాక ఆ క్యారమిల్ని కేక్ టిన్లో కానీ ఏదైనా గిన్నెలో కానీ పోసేసి స్ప్రెడ్ చేసి పక్కన పెట్టాలి. ఒక కళాయి తీసుకొని హాఫ్ లీటర్ వరకు మిల్క్ పోసేసి ఇవి కొద్దిగా మరిగి పొంగొచ్చాక త్రీ టేబుల్ స్పూను షుగర్ కానీ లేకపోతే అరకప్పు షుగర్ కానీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక అరకప్పు బొంబాయి రవ్వ వేసుకొని ఉండలేం లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్నాక ఇందాక కలిపెట్టిన కస్టర్డ్ పౌడర్ని కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఉండలేం లేకుండా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకొని ఒక గిన్నె పెట్టి స్టాండ్ పెట్టుకొని ఆ స్టాండ్ మునిగేంత వరకు వాటర్ పోసేసి ఇందాక కలిపెట్టిన క్యారమిల్ క్యారమిల్లోకి బ్యాటర్ని వేసేసి ఒక టూ టైమ్స్ వరకు ట్యాప్ చేసుకొని ఇందాక స్టాండ్ మీద పెట్టేసి మూత పెట్టుకొని twenty to thirty thirty minutes వరకు కుక్ చేసుకోవాలి. ఈ ఆవిరితోటి ఉడికించుకోవాలి క్యారమిల్ కేక్ అనేది. ఉడికాక ఇలా ఒక ఫ్రిడ్జ్లో టూ టు ఫోర్ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకు తీసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఇలా నైఫ్ తోటని ఇట్లా ప్లేట్ పెట్టి టర్న్ చేసుకొని టూ టైమ్స్ ట్యాప్ చేసి తీసేసుకోవాలి. ఎంత ఈజీగా వచ్చేసిందో. క్యారమిల్ కేక్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. లోపల కుక్ ఎలా కుక్ అయిందో చూపించడానికి ఇలా కేక్ని కట్ చేసి చూపిస్తున్నాను. లోపల ఎలా ఉడికిందో, లోపల చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. చిన్నపిల్లలకు కూడా పెద్దల వాళ్ళైనా ఎవరైనా చక్కగా చేసి చేసి పెట్టచ్చు. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. మా ఛానల్ చూస్తున్నవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.